బాయిని కొట్టి నువ్వు ఈ వీధి కొత్త వేల మాయిని కొట్టి
అవును. మాయనగొట్ట.
స్వామి ఇంటి మీద పెట్టి సీ పొగ్గుతుంటే
ఆ ఇది వెళ్తాను, అమ్మాయిని కొడతాను, ఈ కొడతాను, ఈ అబ్బాయిని కొడతాను, ఇంటి మీద పెట్టేసి ఈ పొగ్గిస్తాను.
ఓహో
వేసుకో పెట్ట, వేసుకో పెట్టేసారా?
ఏది లేకపోయిన ప్లేస్ పెద్ద పెట్టి.
బాబాయ్ పెద్ద పెద్ద చలముప్పై పోతే ఇంటి మీద వేస్తే అంత బలం వస్తుంది.
అబ్బా, నీ యొక్క పడుడప్పని చూడాలంటే ఎలాగా?
ఏడో పడతాను చూడాలి, నల్లరాలు పోట్లాడతాయి, చీర పెగ్గి చిలవలు లాడేస్తాయి.
ఓహో అబ్బా, ఆహా.
ఎక్కడమా మంచి ఏడో పడతాను చూడాలి,
ఏడుకొండల స్వామి పేరు నామమే పేచి అటండి.
అల్లపళ్ళు ఎక్కువైపోతున్నాయి.
పేచి అనగా ఏముంది? ఎందరెందరో స్వామికి మొక్కుకుని అనుకున్న ప్రకారంగా స్వామివారికి అంతా చెల్లిస్తుంటారు.
అవును
కొందరు ఎందుకు చెల్లరంటే ధనము కొలది బలము కొలది అని ఒక ముడుపు కట్టి ఆ ముడుపై మనము స్వామికి చెల్లించకపోతే ఏడుకొండ వారికి వడ్డీకి వడ్డీ దండబొడ్డీ కడుతుంటారు.
అవును. దండబట్టి కడతారు. అవును, వడ్డీ కోసం అన్నారు.
అందుకే స్వామిని ఏమన్నారా? వడ్డీ కాసుల తండ్రి అంటారు. మనందరం ఏమంటున్నాం? స్వామిని నామానికి ఒక పేరుంటుంది.
అవును, ఎక్కడ బాబు ఏడుకొండ.
మనందరం ఏమంటున్నాం? ఏడుకొండలో వెంకటరమణ శ్రీనివాస అంటున్నాం.
అవును.
కానీ మాధవరంతా స్వామిని బాలాజీ అంటారు. స్వామి బేస్ ఎక్కువైపోయింది. సౌండ్ ఎందుకు మార్చావు నువ్వు?
బాబు
బేస్ ఎక్కువైంది చూడు, మాట బుద్ధకొస్తుంది.
బాగా పెట్టమ్మా.
అయితే నాయన తగ్గించు ఇంకా.
హలో.
స్వామిని బాల వయసులో భక్తులందరూ కూడా కొలుస్తూ ఉన్నారు.
అవును,
లంబాడిలంతా స్వామి తాతయ్యని మన్నించి పిలుస్తుంటారు.
అంటే ఎక్కడ మనకంటే పెద్దవాడండి.
అయితే ఏడుకొండల స్వామి మనందరికంటే పెద్దవాడని చెప్పేసి వెంకటరమణ తాతయ్య అనే పిలుస్తుంటారు. అన్ని దేవుల్లోనే గుళ్ళు కట్టారు. కలియుగానికి ఏడుకొండల స్వామి దేవుడని ఒప్పుకున్నారమ్మా.
అవును.
బాల వయసులో స్వామి చేసే అల్లరి ఏ విధంగా ఉందా?
ఏ భగవంతుడి ఎక్కువైపోతుంది.
ఆ ఈదికి వెళ్తున్నా, ఈ ఈదికి వస్తున్నా, ఇంటి మీద పెట్టేసి, ఒరే బాబు నేను మాట్లాడుతూ నిజం చెప్తావా?
అవును, అమ్మాయి కొడుతున్నారు, ఈ అబ్బాయి కొడుతున్నారు, ఈ పంపుతున్నాడు. చెప్పండి, కాకే ముద్దండి, కోరికే ముద్దు.
కాకి పిల్ల కోడి పిల్ల మరి ఉన్నమాట అన్నావు. మరి మీ అమ్మాయి వచ్చి మీ అబ్బాయి వచ్చి మా అమ్మాయిని కొడితే మాకు ఎంత కష్టంగా ఉంటుంది.
అవునండి. అంత కష్టంగా ఉంటే, అంత బాధగా ఉంటే ఎప్పుడు ఉన్న కాలం పెద్ద కాలం, ఆ కాలం పట్టుకోండి, లోతు తెలుస్తుంది.
బాబు మునిపోమా మంచోడులే.
నేను డబ్బున్న వాళ్ళ అబ్బాయి, డబ్బున్న వాళ్ళ అబ్బాయి భలే భగవంతుడిని కొడతాను, క్షమించుకుంటాను.
పైకి దగ్గర మాట్లాడే స్వామి. నువ్వే కాదయ్యా, నీ పేరు పెట్టుకున్న చిన్నమ్మాయిలు అంటారు.
ఉంటారు, దారంగా పిలుస్తారండి.
చిన్నప్పుడు తల్లి తండ్రి గారంగా పిలుచుకుంటారు. ఏమంటారు?
ఏమమ్మా వెనకాలకి
వెనకాల వచ్చి ఉంటే ముందు వచ్చి ఉంటుందా?
ఏ అమ్మ వెంకట లక్ష్మి అంటారు.
అదేనండి, అదేగా పేరు పెడతారండి. అమ్మాయి వయసు మారిపోతే పేరు మారిపోద్ది. ఎంకమ్మ అంటారు, ఎంక రత్నం అంటారు, ఎంకమ్మ అంటారు, ఎంకమ్మ ఎంకమ్మ
ఓహో. ఏడుకొండ వారికి అంతా ఎంత 12 ఏళ్ల వయసు వచ్చింది.
ఎంకమ్ముండు కానీ ఎంకమ్ముండు
బాల వయసులో స్వామి చేసే అల్లరి ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయి
ఈ అల్లరి ఎవరు చూశారు? పట్టణంలో ఉన్న 10 మంది చూశారు.
చూసి ఏమంటున్నారు,
అయ్యో ఏడుకొండల వారికి అల్లరి ఎక్కువైపోయింది. ఈ ఏడు కాలమందుని తల్లిగారే పెళ్లి చేస్తే ఆయనకి రాజ్యాలకు ఆయన ఏలుకుంటాడు కదా అన్నారు.
కన్నుడి కన్ను చూసి పెళ్లి చేస్తే ఏలుకుంటానన్నా కన్నా తల్లిగా ఆలకించింది.
ఆ మాటలో కన్నా తల్లి పేరిందేవి కల్లారా చూసి చెవులారా అలకించి దిగువ తిరుపతిలో చేరుకొని పెద్ద కుమారుడైన గోవిందరాజును పిలిచి తల్లిగారు ఏమంటుందా?
నాకు కుమారుడు ఉన్నాడంటున్నాడు. ఏమంటారు?
ఓరే బాబు ఓరే బాబు గోవింద మహారాజు బాబు విన్నావా నా మాట వివరంబుగాని. నాయనా గోవిందరాజా, మీ ఆరుగురు అన్నలకు పెళ్ళిళ్ళు అయినాయి బాబు, పెళ్ళిళ్ళు అయినాయి, పెద్దరికాలు వచ్చాయి. నాయన ఎవరు రాజ్యాల వారు, ఎవరు భూముల వారు, కానీ ఏడవ అయిన శ్రీనివాసుడు ఇంకా కళ్యాణము కాలేదు నాయన.
ఏడతా ఉన్నాం, ఏడతా ఉన్నాం. చేసేవాళ్ళండి ఇంకాను తగినట్టు జనం చూసి పెద్ద కుమార గోవిందరాజు అన్నారు.
ఈ 7 కాలం ముందని పిలువదండంగా పెళ్లి చేయరా అన్నది తల్లిగారు.
ఆ మాట
ఆహా తల్లే చెప్పిన మాట తల్లి ఆలకించారు. ముస్తాబులవుతారా మీ అన్నగారు. అన్నా తమ్ముడు ఆరుగురు ఒక తల్లి స్థితులు.
ఒన్నిగల రాజులు ఎలాగుందండి?
వాళ్ళ అయ్య ముస్తాబు ఏ విధంగా ఉందా? తమ్ముడైన ఏడుకొండల వారికి కన్య కోసం వెళ్ళడానికి ముస్తాబులు అవుతున్నారు.
ఆ కన్ని వందకండి ఎలాగ ముస్తాబు అవుతున్నారు, ఎలాగవుతున్నారు?
ఎలాగా? వారు కాశీ కాశీలే కట్టేరు, ఈ హనుమంతు కాశీలే మీ అన్నాలే కట్టేరు. వారు పెట్టే రుణమాలు పిలుస్తా ఉన్నవి, బాబు చుట్టేరు పాగాలు సూర్యుని పోలికని. తమ్ముడైన ఏడుకొండల వారికి కన్య కోసం వెళ్ళడానికి అన్నాతమ్ములు ఆరుగురు ముస్తాబులు అవుతున్నారమ్మా.
ముస్తాబయ్యారండి, ముస్తాబయ్యారు.
ఎలాగా? పెట్టేరు నామాల వారు మురుడేళ్ళ రొట్టెలు ముసుట ఉంగారాలే, వాళ్ళు ఐదేళ్లకు వానమ్మ ఉంగారాలే పెట్టి.
ఏడు ఎత్తుకున్నారు.
నాయన ఇలాగ ముస్తాబయ్యి ఎవరినైనా సెలవడిగరా మీ ఆరుగురుని?
నీవు అడిగి ఆలోచించేవండి. కానీ పెంచి పెద్దవాళ్ళు చేసి కన్నా తల్లి, తల్లి గారిని సెలవు అడిగావు.
తల్లి గారిని సెలవు అడుగుతున్నారు.
ఆనాడు పెద్దలు కాబట్టి, ఆనాడు మనుషులు కాబట్టి పెద్దవారిని సెలవు అడిగారు. అదే ఇప్పుడైతే కనీ పెంచి పెద్దవారిని చేసి ఒక అమ్మాయిని చేసినాక ఉండి కన్నా తల్లి మాట కంటున్నారు వెళ్ళిపోద్ది, కాసుకోమని తొలపచ్చేస్తే అదే చేసుకున్న భార్య అయితే అయిపోటు బతికి వాళ్ళ మొక్క అయిపోద్ది, బెల్లం పాలు బెల్లం అయిపోద్ది.
ఓయ్ చేసుకున్న భార్య అయితే పత్తి బెల్లం ముక్క, కన్నా తల్లి అయితే తాచుకోమా మంచివాడు నాయన.
అంతే మరి, అంతే.
ఆరు అన్నదమ్ములు కూడా చక్కగా ముస్తాబులయ్యి తల్లి వద్దకు వచ్చి తల్లి గారిని సెలవు అడుగుతున్నారు.
ముస్తాబయ్యి సెలవు అడిగారండి.
ఏమైనా ఓ అమ్మాలో మాయమ్మ తల్లి అన్న తల్లి, అమ్మా మేము తమ్ముడైన ఏడుకొండల వారికి అందరినీ కన్యమే తీసుకొస్తామమ్మా, మాకు దీవించి మా తల్లి జీలకర్ర.
అమ్మ మాకు సెలవులిచ్చి మమ్మల్ని సాగనంపమ్మ, తమ్ముడైన ఏడుకొండ వారికి అందమైన కన్యని తీసుకొస్తామమ్మా అని చెప్పేసి అన్నారు.
చదివిన కన్ను తెస్తాం.
ఆ మాట ఆలకించిన తల్లిగారు ఎంతో సంతోషించి ఆనందంలో 6 పుట్లు 3 పుట్ల అలా కన్ను కుమారులు చెల్లిస్తూ దీవించి సాగనంపింది తల్లిగారు.
ఆరు ఆతకప్పారు సాంబ్రాణి దీపం నైవేద్యాలు చేసేవారు. ఎక్కడికి వెళ్ళారు?
తల్లిగారు సెలవు తీసుకుని తమ్ముడైన ఏడుకొండ వారికి కన్య కోసం ఎన్ని రాజ్యాలు వెళ్తున్నారు?
కన్యగారు చెప్పాలి.
వారు లంపతిలో కలేరు, వారు కడప కూడా కల్లా చూసేరు. ఇష్టమైన లోవంటే, లంపుదంటే, కడపంటే, కర్నూలు అంటే ఇటువంటి జిల్లాలు ఎక్కడ శోధించినా సరే ఏడుకొండ వారికి అందమైన కన్య.
జిల్లా, అదో జిల్లా, అదో జిల్లా, అదో జిల్లా. అదే.